ప్రైవేట్ టీచర్స్ ఫోరం టీపీటీఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కేసముద్రం మండలం వాళ్ళు ఇక్కడ కొంతమంది దాతలు కావడం జరిగింది. మన కేసముద్రం జడ్పీటీసీ అయినటువంటి శ్రీనాథ్ రెడ్డి గారు ఈరోజు ఒక మూడు క్వింటాల రైస్ని పన్నెండు మంది టీచర్లకు ఇరవై ఇరవై ఐదు కేజీల బ్యాగ్ చొప్పున సాయం చేస్తున్నారు. మన భరతమాత అయినటువంటి అమ్మగా పిలువబడుతున్నటువంటి మదర్ తెరెసా గారు చెప్పినట్టుగా ప్రార్థించే చే పెదవుల కన్నా సాయం చేసే చేతులు గొప్పవి. ఆ విధంగా ప్రైవేట్ టీచర్లు ఏడు ఏడు మాసాలుగా జీతాలు లేక అనేక కష్టాలు పడుతూ అవస్థలు పడుతూ కొంతమంది టీచర్లు కుటుంబాలు సాయలేక ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఇరవై మంది చనిపోవడం జరిగింది. ఆ ఆ విషయాన్ని దృష్టి పెట్టుకొని మానవ దృక్పథంతో ముందుకొచ్చి మా ప్రైవేట్ టీచర్లకు సాయం చేస్తున్నందుకు వారందరికీ వారికి ముఖ్యంగా మా ప్రైవేట్ టీచర్ టీపీ తరఫున ప్రత్యేక అభినందనలు. ఈరోజు సారు కొన్ని ముఖ్యమైన కారణం వల్ల ఇక్కడ రాలేకపోయారు. వారికి ప్రత్యేకమైనటువంటి జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మున్ముందు కూడా టీపీటీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు చేపడుతున్నాం, కార్యక్రమాలు చేపడ చేపట్టబోతున్నాం. దానికి పూర్తి సహకారం కేసు కేసముద్రం నుంచి ఉన్నటువంటి ప్రైవేట్ టీచర్స్ అందరూ కూడా అందించాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క బియ్యంని డొనేట్ చేయడం జరుగుతుంది.